టిటిడి ఇంజనీరింగ్ టెండర్లలో భారీ కుంభకోణం జరిగిందని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఆరోపించారు. సిఐడి అధికారులు వెంటనే రంగంలోకి దిగి టిటిడి ఇంజనీరింగ్ ఫైల్స్ ను స్వాధీనం చేసుకుని విచారణ ప్రారంభించాలని ఉన్నతాధికారులకు లేఖ రాస్తున్నానని అన్నారు. సిఐడి అధికారులు చర్యలు తీసుకోని పక్షంలో డేటాను కంప్యూటర్ల నుంచి తొలగించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. టీటీడీలో రివర్స్ టెండరింగ్ పేరుతో మూడు నామాల స్వామికే పంగనామాలు పెట్టారని, ధర్మారెడ్డి ధర్మకర్తల మండలి మెప్పు కోసం టీటీడీలో అర్హత లేని ప్రధాన గణాంక అధికారి అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్లు వెంకన్న సొమ్మును ఖర్చు పెట్టడానికి ఇష్టానుసారంగా ఆమోద ముద్ర వేశారన్నారు. టీటీడీ ఈవో ప్రధాన గణాంకాధికారి చీఫ్ ఇంజనీర్ను సిఐడి అధికారులు ప్రాసిక్యూట్ చేయాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. టీటీడీలో గత 5 సంవత్సరాలుగా ధర్మకర్తల మండలిలో ఇంజనీరింగ్ పనుల కోసం ఎన్ని కోట్ల నిధులు మంజూరు చేశారు, ఎంత ఎక్సెస్ పర్సంటేజ్ కి టెండర్లు ఆమోదించి కమిషన్లు దండుకున్నారో నిగ్గు తేలాలన్నారు. టీటీడీ ఇంజనీరింగ్ కు గతంలో ప్రతి ఏటా 150 కోట్ల బడ్జెట్ కేటాయిస్తే ఇటీవల ఉన్న ఫలంగా ఏకంగా 1500 కోట్లను టీటీడీ ప్రధాన గణాంకాధికారి ఎవరి అనుమతితో ఆమోద ముద్ర వేశారో CAG controller and audit general of ఇండియాతో audit జరిపించేలా ప్రభుత్వానికి లేఖ రాస్తున్నానని నవీన్ తెలిపారు. టీటీడీలో శ్రీవారి సొమ్మును ఇంజనీరింగ్ పనుల పేరుతో మంచినీళ్ల టేబుల్ అజెండా కింద ఆమోద ముద్ర వేసుకుని అధిక శాతానికి కొంతమంది కాంట్రాక్టర్లకు టెండర్లు కట్టబెట్టి కాంట్రాక్టర్ల వద్ద కమిషన్లు దండుకున్న దానిపై సిఐడి అధికారులు కీలక పత్రాలను స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టేలా ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు దృష్టికి తీసుకెళ్తున్నానని అన్నారు. టీటీడీలో ఇంజనీరింగ్ సివిల్ వర్క్స్ ను కమిషన్ల కోసం అనవసరంగా టెండర్లు పిలిచి అగ్రిమెంట్ దశలో ఉన్న అన్ని పనులను రద్దు చేసి శ్రీవారి సొమ్మును కాపాడే బాధ్యతను ఓ భక్తునిగా తాను తీసుకుంటానని నవీన్ కుమార్ రెడ్డి అన్నారు.
తిరుమల Tirupati దేవస్థానంలోని ఇంజనీరింగ్ విభాగం పూర్తిగా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. టిటిడి ఇంజనీరింగ్ విభాగంలో టెండర్ల కుంభకోణం భారీ ఎత్తున జరిగింది. గత 5 సంవత్సరాలుగా 150 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ ని ప్రతి సంవత్సరం ఏకంగా 1500 కోట్లకి టెండర్లు పిలిచే పరిస్థితి ఎలా వచ్చింది? ఎవరి అనుమతితో ఈరోజు టెండర్లు పిలిచారో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది. ప్రతి పైసా కూడా ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, భక్తుల కోసం ఖర్చు పెడుతున్నారా లేదా అన్న దాని మీద ఈరోజు సమగ్రమైనటువంటి సిఐడి దర్యాప్తు జరిపించాలి. నేను రాష్ట్ర సిఐడి అధికారులకు కూడా లేఖలు రాస్తున్నాను. ఎందుకంటే ఈరోజు టిటిడి ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి భారీ కుంభకోణానికి సంబంధించినటువంటి ఫైల్స్ ని మాయం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కంప్యూటర్లో దాన్ని డిలీట్ చేసే కుట్ర చేస్తున్నారు. కాబట్టి వెంటనే సిఐడి అధికారులు రంగంలోకి దిగి టిటిడి ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి టెండర్ షెడ్యూళ్ల ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోకపోతే ఆ ఫైల్స్ అన్ని కూడా మాయం చేసే కుట్ర జరుగుతోంది. దీనిలో ప్రధాన నిందితులు ధర్మారెడ్డి, అదేవిధంగా టిటిడి చీఫ్ ఇంజనీర్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కర్త కర్మ క్రియ ఎఫ్ఏ అండ్ సిఏఓ, టిటిడి ప్రధాన గణాంకాధికారి, వీళ్ళ ముగ్గురు కలుసుకొని ధర్మకర్తల మండలి చైర్మన్ మెప్పు కోసం ఈరోజు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా 1500 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టారు అంటే అది ఎవడి సొత్తు? అత్త సొత్తు అల్లుడి దానం చేసినట్టు శ్రీవారి సొమ్ముని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారా? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, లేఖ రాస్తున్నా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా టీటీడీలో జరిగిన అవకతవకల మీద ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు టేబుల్ అజెండాగా తీసుకొని ధర్మకర్తల మండలిలో ఆమోదించి కమిషన్ల కోసం కక్కుర్తిపడి అనవసరంగా టెండర్లు పిలిచారో దాని మీద controller and audit general CAG ద్వారా విచారణకు ఆదేశించాలని చెప్పి లేఖ రాస్తున్నాను. సిఐడి అధికారులకు కూడా లేఖలు రాశాను. వెంటనే మీరు వచ్చి ఫైల్స్ స్వాధీనం చేసుకోండి. ఈ దుర్మార్గానికి కర్త ఈరోజు ధర్మారెడ్డి. అధర్మంగా, అన్యాయంగా, అవినీతికి ఏది ఆస్కారం లేకుండా ఇష్టానుసారంగా శ్రీవారి సేవా టికెట్లలో అవినీతి, శ్రీవారి ఇంజనీరింగ్ పనుల్లో కమిషన్లకు కక్కుర్తిపడి అవినీతికి పాల్పడ్డారు.